Welcome to A N T V. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. Please support. Thank you. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో State Bank of India bank దగ్గర ఉన్న ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి పెద్దకడబూరు మండలం జాలవాడి గ్రామానికి చెందిన సత్యన్న అనే రైతు వెళ్ళాడు. అయితే ఆ రైతుకు ఏటీఎంలో క్యాష్ డ్రా చేయడానికి రాకపోవడంతో ప్రక్కనే ఉన్న ఓ యువకుడి సహాయం తీసుకున్నాడు. అయితే ఆ యువకుడు మరలా ప్రయత్నించమని చెప్పడంతో అతను చూస్తుండగానే ప్రయత్నం చేసి ఏటీఎం పిన్ను నొక్కడంతో అది గమనించిన యువకుడు వెంటనే నేను డ్రా చేస్తానని చెప్పి రైతును ఏమార్చి ఏటీఎం కార్డునే మార్చేశాడు. చివరకు ఏటీఎంలో డబ్బులు రావడం లేదని చెప్పి అక్కడి నుండి ఎస్కేప్ అయ్యాడు ఆ దొంగ. ఇది తెలియక సత్యన్న ఏటీఎంలో డబ్బులు తీసే ప్రయత్నం చేయగా డబ్బులు రాకపోవడంతో వెంటనే కుమారుడితో బ్యాంకు లోపలికి వెళ్లి విచారించగా ఇది నీ ఏటీఎం కార్డు కాదని చెప్పడంతో షాకుకు గురయ్యాడు సత్యన్న. వెంటనే బ్యాంకులో చెక్ చేయగా అప్పటికే ఆ దొంగ నలభై వేల రూపాయలు కొట్టేశాడు. కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే అకౌంట్లో ఉన్న క్యాష్ను లాకు చేయించాడు బాధితుడు. బాధితుడు సత్యన్న మాట్లాడుతూ సిటీలో తన కుమారుడు చదువుతున్నాడని, చదువు కోసం డబ్బులు డ్రా చేయడానికి బ్యాంకుకు వచ్చానని, తాను ఒక రైతునని, కూలి పని చేసుకుని జీవనం సాగిస్తుంటానని, ఎలాగైనా తన డబ్బును రికవరీ చేయాలని ఆవేదనతో కన్నీరు పెట్టుకున్నాడు. వెంటనే పోలీస్ స్టేషన్ను ఆశ్రయించి కంప్లైంట్ చేశారు. స్పందించిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అందుకే బ్యాంకు దగ్గర కానీ ఏటీఎం దగ్గర కానీ మీ క్యాష్ డ్రా చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని, మీకు తెలిసిన వారిని, నమ్మకమున్న వారిని వెంట తీసుకువెళ్ళాలని, జాగ్రత్తగా ఉండాలని, మనం జాగ్రత్తగా లేనంత వరకు ఇలాంటి మోసాలకు గురవుతూనే ఉంటామని ప్రజలు గమనించాలి. చాలా చోట్ల ఏటీఎం దగ్గర ఇలాంటి పరిస్థితిని ప్రజలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా ఏటీఎం దగ్గర సెక్యూరిటీ లోపం కూడా ఉన్నదని ప్రజలు అనుకుంటున్నారు. బాధితుడు సత్యన్నను ఏటీఎం కార్డును మార్చిన వ్యక్తి ఎలా మోసం చేశాడో సీసీ ఫుటేజ్లో
మాది జాలవాడి, పెద్దకడబూరు మండలం,
అన్న, మీ దేవురేనా?
చూద్దాం రండి.
జాలవాడి
ఏటీఎంలో యా బ్యాంకు?
State bank.
ఏం జరిగింది?
ఏం జరిగింది, డబ్బులు తినిపోతే నాకు కొద్దిగా రాదంటే ఆయనకి ఇచ్చినాను. ఆయన చూసి ఆయన వేరే వ్యక్తికి, వేరే ఏటీఎంలో ఉన్న వ్యక్తికి ఇచ్చినాను.
ఎవరికి? ఏటీఎంలో ఉన్న వ్యక్తికా?
ఆయన ఆయన నేను డబ్బులు ఇస్తానులే, నేను చూపిస్తాను అని చూ చూపి చూపినట్లు నా ఏటీఎం ఆయన అయితే ఆయన నాకు ఇచ్చి, నా ఆయన ఇచ్చి తీసుకుని నా డబ్బులు తీసుకొని పోయిండు.
మరి నీ పాస్వర్డ్ ఆయనకి చెప్పినారా మీరు?
పాస్పోర్ట్ అంటే నీ నంబర్ ఎంత నువ్వు కొట్టు కొట్టు అంటే నేను కొట్టినాను. దాని మీద కొట్టినాను. ఆయనకేం నేను ఇది ఇది అని చెప్పలే. అదే నా నంబరు చూ ఇది ఇది అని అంటే ఇదే నంబర్ అని చూసిండు.
నువ్వు పాస్వర్డ్ కొట్టేటప్పుడు చూసినాడేమో.
మనకేం తెలుసు, ఆయన డబ్బులు నాకు అవి వస్తాయి వస్తాయని తీసినాను, రాలే.
ఇప్పుడు ఎంత కొట్టేసినారు నీ అకౌంట్లో నుంచి?
మొత్తము ముప్పై ఏడు వేల ముప్పై ముప్పై ఎనిమిది వేలు
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
ఛ.
వచ్చినాడు ఇప్పుడు, వచ్చినాడు చూడు. పది ముప్పై రెండుకి వచ్చినాడు.
వాడాలి సార్.
ఇవతల ఏటీఎం అవతల ఏటీఎం అన్నీ తిరుగుతున్నాడు.
వాడే వాడే. ఆ పేపర్ కానీ ఇచ్చింది ఫెయిల్ అని వచ్చేది రావడం లేదని ఇచ్చింది కానీ వాడే పేపర్ రెండు మార్లు తీస్తారు.
కార్డు చూడు అబ్బా.
యాక్టింగ్ చేస్తున్నాడు.
కమలాసన్ మించిపోయినారు వీళ్ళంతా.
పనిచేయను అది పనిచేయని కార్డు పెట్టుకొని తీస్తున్నాడు ఒకట.
కార్డు తీసావా ఆ పక్క?
మార్చేసారా? కార్డు వేరే తీసిన.
వాడే సార్.
ఇగో కార్డు.
కార్డు మార్చేసినాడు, అయితే చేతిలో పెట్టుకున్నాడు ఇంకో కార్డు.
ఈయన దాన్ని నెంబర్ కొట్టిస్తున్నాడు సార్. వన్ కార్డు ఇంతకుముందే మార్చేసినాడు సార్. ఇంతకు
చేసిన అయిపోయింది,
ఈయన మామూలు కార్డు ఇచ్చినా దాన్ని పె దాన్ని పెడుతున్నాడు లోపల, అది బొమ్మ రావడం లేదు అది.
బ్యాలెన్స్ చూసినావా? పేపర్ ఏం బ్యాలెన్స్ అది?
పేపర్ అది రా అది పని చేయడం లేదని వాడు పోయిండు.
అయిపోయా. కార్డు మార్చేసినాడు, పోయినాడు.
అంతే, మళ్ళీ వస్తాడు సార్. వీడు పోయినాక రావాలి కదా డబ్బులు తీసుకునేది.
రాడు రాడు రాలే ఇంకా.
ఏడ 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 తీసుకున్నాడు? ఏది ఏది ఏడ తీసుకున్నాడు చూద్దాం.
ఆడ తీసుకున్నాడు చూడు, ఇటు లేడు, ఇటు తీసుకున్నాడు,
ఒక ఏ నువ్వు ఉండలేవా నువ్వు?
రెండు నిమిషాలు చూద్దాం.
మీరా?
ఇటు తీసుకున్నాడు. అప్పుడు అప్పుడే మేము పోయినాం అక్కడికి ఇంకా.
చూద్దాం రెండు.
హెచ్డిఎస్లో తీసింటాడు మేబీ.
జీరో ఫైవ్
మనం ఎక్కడ తీసింటే వస్తుంది సార్ అది?
అది కొట్టు, అది కొట్టు. అది కార్డు వాడు ఉన్నప్పుడు బ్యాక్ అది తీసుకున్నారు సార్ వీడియో, అతను ఉన్నప్పుడు వీడియో తీసినారా?
ఆ మెసేజ్లో జీరో ఫైవ్ ఉంది.
అంతా తీసుకున్నాడు.
అదే సార్ మొత్తం కండి.